భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. నా పేరు హేమలత డేవిడ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హాపూర్ జిల్లాలో ఉన్న 3 మండలాలు 352 గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాను. మహాపరిశుద్ధుడివి, మహోన్నతుడివైన నా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామం బట్టి, ఘనమైన నామం బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రభువా నాయన, ఈ సమయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హాపూర్ జిల్లా, అందులో ఉన్న 3 మండలాలు 352 గ్రామాల కొరకు నాయన నీ పాద సన్నిధికి వస్తున్నాను. నాయన తండ్రి, అక్కడ ప్రజలను నాయన మీరు దర్శించండి, వారికి మారు మనసు రక్షణ దయచేయండి. నీవే నిజమైన దేవుడు అని నాయన తండ్రి వాళ్ళు గ్రహించడానికి నాయన వాళ్ళ మనోనేత్రాలు తెరవచేయమని వేడుకుంటున్నాను. దేవ, కుడి ఎడమలు ఎరుగనటువంటి ప్రజలు నా ప్రభువా, మీరు వారిని ఆకర్షించండి, వారి ఏళ్ళ మీరు కనికరము చూపమని వేడుకుంటున్నాను. ప్రభు నీకు వందనాలు. అక్కడ నాయన చిన్నపిల్లల్ని నా ప్రభు, నాయన యవ్వనస్తులను, వృద్ధులను మీరు దర్శించండి, వారందరికీ మారు మనసు రక్షణ దయచేయండి. దేవా నాయన, ఈ సమయంలో నాయన నా అక్కడ పనిచేస్తున్న నాయకులను, అధికారులను నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి. అక్కడ ప్రజలకు నాయన మంచి పరిపాలన వారు అందించడానికి మీరే కృప చూపమని వేడుకుంటున్నాను. వారికి మంచి మనసును దయచేయండి నా ప్రభ. నాయకులు నాయన మంచి జ్ఞానాన్ని దయచేయమని వేడుకుంటున్నాను నా ప్రభ. మీకే వందనాలు నా ప్రభ. నాయన ఈ సమయంలో నాయన ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్న వారందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి, వారందరినీ దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభు. నాయన ఇదిగో తండ్రి, యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ ఈ సమయంలో జ్ఞాపకం చేసుకునండి నాయన. వారిని కూడా దీవించి ఆశీర్వదించమని, పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.